ప్రీతం నాయకులు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి నేను బైపాస్ చేసిన జరిగింది ఆయన కోలుకోవాలని మా రూరల్ మండలానికి తల్లి లాంటి ముందర తల్లి అలాగే గంగాంగమ్మ తల్లి దగ్గరికి వచ్చాము వచ్చి మా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు తొందరగా కోరుకోవాలని ఆయనకి నిండు ఆరోగ్యం తొందరగా ఇవ్వాలని ఆ తల్లిని ప్రార్థించుకుంటూ తేడా అందరం టెంకాయ కొట్టాము మాకు ఆయన రోల్ మోడల్ ఎందుకంటే మేము మేము యూత్ ఆయన యూత్ అని అనుకుంటాం ఎక్కడికి వెళ్ళినా సరే గేమ్స్కి వెళ్ళినా వాళ్ళ దగ్గరికి క్యాంపెయినింగ్కి వెళ్ళినా ఆయన అంత యాక్టివ్గా ఉంటాడంటే అలా ఉంటుంది కానీ ఆయనకి ఇలా జరిగిందని యూత్ కానీ అందరు ఇక్కడ వచ్చిన చుట్టుపక్కల నుంచి పద్దెనిమిది పంచాయతీల నుంచి ప్రతి ఒక్కరి ఎక్కడికి వచ్చి ఆ తల్లికి వెంకాయలు కొట్టుకొని తొందరగా మా దైవానికైన రామరెడ్డి రెడ్డి మా తొందరగా కోలుకోవాలని ఆ తల్లిని మనసారా కోరుకుంటూ లేని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అన్నగారికి ఆరోగ్యం మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నాను ఆయన ఆరోగ్యం చల్లంగా ఉంటే మన రాబోయే ఎమ్మెల్యే కూడా ఆయన కావాలని కోరుకుంటున్నాను ಅಂದಿ ನಮಸ್ಕಾರ ಈರೋಜು ಮನ ಕಾವೆಲ್ ಮಂಡಲ ಮುಂದ್ರಪುಟ್ಟಮ್ಮ ಅಮ್ಮವರು ಗುಡಿ ದರ ಅಲ್ಲೇ ಗಂಗಮ್ಮ ತುಡಿ ದರ ಕಾವ್ಯ ರೂರಲ್ ಮಂಡಲೂಡ ನಾಯಕರು అందరూ కూడా ముఖ్యమైన నాయకులు అందరూ కూడా వచ్చి ఈరోజు పూజ జరుపుకుంటున్నారంటే ఆ పూజ విధానం ఇది ఎందువల్లంటే మన మంచి మనసున్న నాయకుడు అర్ధరాత్రి పైన కూడా మంచి మనసుతో పలకరిస్తున్నటువంటి మన నాయకుడు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ అని చెప్పి నిన్న వాట్సాప్ ఫోన్లో వచ్చిందని చెప్పి తెలియపరుస్తున్నాము ఆ వాట్సాప్ చూసిన అందరూ కూడా చాలామంది కూడా దిగ్బాద్ కూడా పాలయ్యారు ముఖ్యంగా ఆయన ఒక యాక్టివ్గా ఒక బీటెక్ చదివిన బీటెక్ పూర్తి చేసుకుంటే విద్యార్థి మాదిరిగానే ఉంటాడు కానీ ఆయన భవిస్తూ నిమిత్తం లేదు చాలా హుషారుగా చాలా ఉంటుంటాడు ఆయన అటువంటి ఆయనకి బైపాస్ సర్జరీ జరగటం అంటే నిజంగా చాలా ఇదైనా బాధ అని చెప్పి మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాము ముఖ్యంగా ఆయన పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండినా కూడా ఎటువంటి పేదవాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఒంటి గంట రెండు గంటల ప్రాంతం పైన కూడా మంచి మనసు చోటు ఆయన పలకరించి నాయకుల్ని ఎంతో ఎంతో గౌరవించి ఎన్నో విధాలుగా ఆయన సహాయ సహకారాలు అందించినటువంటి మంచి నాయకుడు అటువంటి నాయకుడు ఈరోజు ఈ విధంగా జరగడం అనేది మన చాలా బాధాకరమైన విషయం అని చెప్పి మేము అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆయన మంచి మనసుతో నుండు నీరు నిండు వంద సంవత్సరములు ఆయన ఇది కావాలని అమ్మవారికి ఈరోజు పూజా కార్యక్రమాలు కలుగలమ్మ దేవ కలుగలమ్మ అమ్మవారికి బుద్రపట్ అమ్మవారికి గంగమ్మ తల్లి అమ్మవారికి మన కావిల మండలం ఉండే నాయకులందరూ కూడా వచ్చి ఈరోజు పూజా కార్యక్రమం జరగటము ఆయన తొందరగా మేలుకొని మనకు తొందరగా అంటే అందరూ కూడా ఆయన్ని చూడాలని ఉద్దేశం ఎంతోమంది ప్రయత్నం చేస్తున్నారు ఆయన ఇదైన తర్వాత ఒక్కసారి మన కావుల కావులకిస్తే బాగుంటుందని చెప్పని అందరూ కూడా కోరుకుంటున్నాం ఆయన మంచి తొందరగా ఆయన మంచి ఇదిలో తొందరగా ఆయురారోగ్యంగా ఉండాలని ఆయుర ఆరోగ్యంగా అసౌక్రమైన భోగభాగ్యాలతో ఉండాలని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలని చెప్పని రేపు రాబోయే రోజుల్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మన కావలి నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పని కోరుకుంటూ అందరు తరపున మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా తరపున అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటాం తీసుకుంటాం నిన్నటి రోజున గౌరవనీలో మా మాజీ శాసనసభ్యులు ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనారోగ్యం అంటే బైబస్ సర్జరీ చేసిన కారణంగా ఈరోజు మేమందరమే రోరల్ మండలం నాయకత్వం మొత్తం ఏకతాటిపై ముందర గుడి దగ్గరికి వచ్చి ఆయన ఆరోగ్యం మెరుగుపడాలని తొందరగా కోలుకొని వెంటనే ప్రజల్లోకి వచ్చి మళ్ళీ ఫస్ట్ ఎలాగ తిరుగుతున్నాడో అంతకన్నా యాక్టివ్గా తిరగాలని ఆ భగవంతుని ముందర పట్టమని వేడుకుంటున్నాం అలాగే ఆరు ఆయుర్ తన శక్తికి మించి ఆయనకి ఆశీస్సులు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అలాగే ఈరోజు ఆ మా మాజీ శాసనసభ్యులు ఆరోగ్యం వెంటనే మెరుగుపడాలని ఆ అమ్మవారికి నూట ఒక్క టెంకాయల లెక్కన రెండు బ్యాచ్లుగా యువత బ్యాచ్ ఒక నూట ఒక్క టెంకాయ అలాగే మా మిగతా మా రాఘవలన్న వాళ్ళ బ్యాచ్ నూట ఒక్క టెంకాయ కామిడేషన్ తోటి మా అంటే మా ఎమ్మెల్యే గారికి తొందరగా ఆయనకి కోలుకొని మళ్ళీ ఎప్పట్లాగే జనాల కోసం తిరగాలని కోరుకుంటున్నాం